అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఇక జూలై 1 నుంచి కూడా పాత రేషన్ కార్డులను రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారని సమాచారం అయితే అందడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోను లాస్ట్ వరకు చూడాలి. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. TDP, బీజేపీ, janaseba కూటమిగా ఏర్పడి అఖండ విజయాన్ని సొంతం చేసుకుని మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అందులోనూ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రేపటి రోజున. ఈ నేపథ్యంలోనే మనకు కీలక ప్రకటన అయితే రాబోతుంది జూలై నుంచి. ఇక జూలై నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు. పాత రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకు రేషన్ కార్డుకు రేషన్ కనుక వద్దనుకుంటే 1500 రూపాయలు, అలాగే మనకు మిగిలినటువంటి పథకాలన్నీ కూడా ఈ రేషన్ కార్డులు ఉంటేనే పథకాలన్నీ కూడా అమలు చేస్తామనే ప్రకటన అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. చూడటమే కాకుండా తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు స్క్రీన్ పైన చూపిస్తున్న నేను లైక్ బటన్ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. మీ దోస్తులకు, బంధువులకు అందరికీ కూడా ఈ బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారు. ఇక రేషన్ కార్డులు కలిగి ఉండటమే కాకుండా ప్రతి నెల కూడా ఓన్లీ రేషన్లో రేషన్ బియ్యం మాత్రమే ఇస్తున్నారు. ఒక్కొక్క నెలలో ఒక్కో విధంగా, అంటే ఒక నెలలో చక్కెర ఇస్తారు, ఒక నెలలో పప్పు ఇస్తారు, ఒక నెలలో గోధుమలు ఇస్తారు. ఇలా ఇవ్వడం జరిగింది అన్నమాట. గత ప్రభుత్వం సక్రమంగా ఎక్కడా కూడా మనకు రేషన్తో పాటు, రేషన్ బియ్యంతో పాటు రేషన్ సరుకులు అనేటివి పంపిణీ చేయలేదన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక మన చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రేపటి రోజున. ఈ ప్రమాణ స్వీకారం అనంతరం కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది ఈ రేషన్ కార్డులకు సంబంధించి. ఇక మనకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే జూలై 1 నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందని, ఇక పాత రేషన్ కార్డులు రద్దు చేసే అవకాశం ఉందని అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇక మీరు పాత రేషన్ కార్డులు రద్దు అంటే ఇప్పుడు ఉన్నటువంటి కార్డులన్నీ రద్దు చేస్తారని అనుకుంటారేమో, అదంతా ఏం కాదండి. మనకి ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ మీరు కలిగి ఉన్నారో ఆ రేషన్ కార్డులు రద్దు చేసే అవకాశం అయితే లేదు. ఇంకా ఆ రేషన్ కార్డుల పైన మనకేంటంటే జగన్ గారి బొమ్మ ఉంది కాబట్టి ఆ రేషన్ కార్డులు రద్దు చేస్తారని అందరూ కూడా అనుకోవచ్చు. కానీ ఒకసారి మనకు జారీ చేసిన తర్వాత ఆ రేషన్ కార్డులు రద్దు చేసే అవకాశం అయితే లేదు. మనకు కొత్త రేషన్ కార్డులు అంటే ఆ రేషన్ కార్డుల స్థానంలో ఎవరైతే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారో ఆ రేషన్ కార్డులు మాత్రం రద్దు చేస్తారు. తిరిగి మళ్ళీ కూడా మీరు కొత్త ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. ఏవైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో ఆ పాత రేషన్ కార్డులు అలాగే ఉంటాయి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారి కార్డులు మాత్రమే రద్దు అవుతాయి. ఇక గత ప్రభుత్వంలో ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తూ ఉంటే వారికి మాత్రం నిరాశనే చెప్పుకోవచ్చు. ఇక ఆ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అవుతాయి. మీరు మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వంలో కొత్తగా మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇక ఈ ప్రభుత్వంలో మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి జూలై 1 నుంచి కొత్త రేషన్ కార్డులు అంటే ఇప్పుడు మళ్ళీ కూడా ఎవరైతే కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వారు కానీ, కొత్తగా సభ్యులను చేర్చుకోవాల్సి అనుకున్న వారు కానీ, సభ్యులను తొలగించాలనుకున్న వారు కానీ వారికి మాత్రమే మనకు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. జూలై 1 నుంచి పాత రేషన్ కార్డుల స్థానంలో ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు చూసుకుంటే మనకు ప్రస్తుతానికి గత ప్రభుత్వం ఏంటంటే రేషన్ బియ్యం పంపిణీలో అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా ఉచితంగా బియ్యం అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక గతంలో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున కొన్ని రకాల సరుకులు ఇచ్చేటివి, అంటే పప్పు కానీ, చక్కెర కానీ, గోధుమలు కానీ ఇలా రకరకాల సరుకులు అనేటివి వచ్చేటివి అనమాట ఈ రేషన్ బియ్యంతో పాటు. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఓన్లీ ఒక చక్కెర లేదా పప్పు ఈ రెండు వాటిలో ఏదో ఒకటి ఇచ్చి మనకు ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేసేది రేషన్ బియ్యాన్ని. ఇప్పుడు అలా కాదండి, మనలో ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. మన చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన ఆంధ్రప్రదేశ్కు పనిచేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే సమూల మార్పులు అయితే తీసుకురాబోతున్నారు రేషన్ కార్డుల విషయంలో కూడా. ఇక కొత్త రేషన్ కార్డుల పంపిణీయే కాకుండా మనకు జూలై నుంచి ఇచ్చే రేషన్లో ప్రతి నెల కూడా చంద్రన్న కానుక అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే చంద్రన్న కానుక కింద మనకు పండుగలకు మాత్రమే ఈ కానుకలు ఇచ్చేవారు గతంలో చూసుకుంటే. ఇప్పుడు అలా కాదండి, ప్రతి నెల కూడా మనకు చంద్రన్న కానుక కింద రేషన్ బియ్యం అనేది ఉచితంగా ఇస్తూ ఉన్నారు. ఇక రేషన్ బియ్యంతో పాటు మనకు అన్ని రకాల సరుకులు, అంటే ఒక 6 రకాల సరుకులు చంద్రన్న కానుక రూపంలో డబ్బులకేనండి, ఉచితంగా అయితే కాదు, డబ్బులకే తక్కువ రేటుకు, అంటే మార్కెట్లో దొరికే రేటు కన్నా తక్కువ రేటుకు రేషన్ దుకాణాల ద్వారా మనకు ప్రతి నెల కూడా రేషన్ బియ్యంతో పాటు చంద్రన్న కానుక కూడా 6 రకాల సరుకులతో కూడినటువంటి చంద్రన్న కానుకను కూడా మీకు పంపిణీ చేస్తారని సమాచారం అయితే ఉంది. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి జూలై 1 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. అలాగే గతంలో ఎవరైనా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకుని ఉంటే ఆ కార్డులన్నీ రద్దు చేస్తారు. అంతేకాకుండా రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్నారు కదా, ఈ రేషన్ బియ్యం ఉచితంతో పాటు 6 రకాల సరుకులను తక్కువ ధరకే రేషన్ దుకాణాల ద్వారా చంద్రన్న కానుక రూపంలో ప్రజలకు అందించడం జరుగుతుందని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమాచారం అయితే అందించింది. అంతేకాకుండా ఏదైతే మన బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని 6 పథకాలను, సూపర్ 6 పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ సూపర్ 6 పథకాలు అమలు కావాలంటే ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా తప్పకుండా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. కాబట్టి ఈ రేషన్ కార్డు కలిగి ఉండాలి కాబట్టే ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రేషన్ కార్డు అర్హతగా తీసుకుని అన్ని పథకాలను కూడా అమలు చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డుదారులు ఉన్నారో వారు జాగ్రత్తగా ఉండండి. ఏ క్షణంలోనైనా పాత రేషన్ కార్డుల స్థానం రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే కొత్తగా రేషన్ కార్డులకు కూడా మీరు జూలై 1 నుంచి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే జూలై 1 నుంచి కొత్త పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. పెన్షన్లు కానీ ముఖ్యంగా చూసుకుంటే బీసీలకైతే 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తున్నారు మన చంద్రన్న. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.